అనగనగా కృష్ణాపురం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో చంద్రయ్య అనే ఒక సావుకారి ఉండేవాడు. చంద్రయ్య దుకాణంలో రాము కొత్తగా చేరాడు.
ఏమయ్యా రాము, రంగయ్య చెప్పిన సామాన్లన్నీ కట్టావా లేదా? వాళ్ళ ఇంటి వరకు బ్యాగులో వాళ్ళ సామాన్లు పంపించు, లేదంటే వాళ్ళు కోపడతారు. నేనలా ఇంటి వరకు వెళ్ళి వస్తాను. దుకాణం సరిగ్గా చూసుకో, సరేనా? ఆ కట్టేశానయ్యా, ఇంక పది నిమిషాల్లో వాళ్ళ ఇంటికి పంపించేస్తాను. అయ్యా ఒక మాట, రేపు నాకు సెలవు కావాలి, విప్పించండి అయ్యా. ఏంటి రేపు సెలవు కావాలా? నువ్వు వచ్చి పది రోజులు కూడా కాలేదు, అప్పుడే నీకు సెలవు కావాలా? కుదరదయ్యా రాము, రేపు నీకు సెలవు అస్సలు కుదరదు. దుకాణంలో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి, ముందు వాటి పనులు చూడు. సరే అయ్యా.
దీనితో చంద్రయ్య ఇంటికి బయలుదేరుతాడు. ఇలా కొద్ది రోజులు గడిచాయి.
రాము, నువ్వా? ఏంటి ఇంత పొద్దున్నే వచ్చావు? దుకాణం కూడా తీసే టైం కాలేదే. ఏమైందయ్యా? అయ్యా అది అది ఈరోజు నాకు సెలవు కావాలయ్యా. ఈరోజు దుకాణానికి నేను రాలేను, దయచేసి నాకు సెలవు ఇప్పించండి అయ్యా. ఏంటయ్యా రాము, ఇలా చీటికి మాటికి సెలవులు అడిగితే ఎలా? ఇది పండగ రోజులు, పండగ రోజుల్లో నీకు సెలవిస్తే దుకాణం సంగతి ఎలా? మొన్ననే కదా సెలవు కావాలని తీసుకున్నావు, సెలవు ఇచ్చి రెండు రోజులు కూడా కాలేదు, మళ్ళీ సెలవు కావాలి అంటున్నావు. ఇలా మాటి మాటికి నీకు సెలవులిస్తే నా దుకాణాన్ని నేను మూసుకోవాలి. ఇలా మాటి మాటికి సెలవులు అడిగి నన్ను విసిగించకు రాము. సరే అయ్యా, మీరు చెప్పినట్టుగానే ఇంకెప్పుడు సెలవులు అడగను. సర్లే, కానీ దుకాణంలో చాలా పని ఉంది, పదండయ్యా చేసుకున్నాం.
ఇలా రాము మాటలు విన్న చంద్రయ్య భార్య చంద్రయ్యను పిలుస్తుంది.
ఆ చెప్పు సుమతి, ఎందుకు పక్కకు పిలిచావు?
ఏమండి, ఇంతకు ముందు పనిచేస్తున్న వీరయ్య మనకి చెప్పకుండానే సెలవులు పెడుతున్నారనే కదా పనిలో నుంచి తీసేశారు. ఈ రాము సెలవులు కావాలనిపిస్తే ఇంటికి వచ్చి మరీ అడిగి తీసుకుంటున్నారు. మీరు వద్దు అంటే ఆగిపోతున్నాడు. ఒక్కరోజు లీవిస్తే ఏమవుతుంది? కొంపలేం మునిగిపోవుగా. ముందున్న వీరయ్య అస్సలు పనిచేసేవాడు కాదు. కానీ ఈ రాము అలా కాదు, ఏ పని చెప్పినా టక్కుమని చేసేస్తున్నాడు. చూసారుగా, మీరు సెలవు ఇవ్వననేసరికి తన మొహం ఎంత దిగాలుగా పెట్టాడో. అయినా రాము లాంటి పనివాడు దొరకడం చాలా కష్టమండి. అయినా పండక్కి ఇంకా పదిహేను రోజుల టైం ఉంది కదా, ఒక్కరోజు సెలవు కావాలంటున్నాడు కదా, ఇచ్చి చూడండి.
ఆ నువ్వు చెప్పేది నిజమే సుమతి. అయినా రాముకి సెలవు ఎందుకో కనుక్కొని తర్వాత ఆలోచిస్తాను. అయినా రాము, లీవ్ అడిగావు కదా, నేను ఇవ్వను అన్నాను, దానికి ఏమన్నా బాధపడ్డావా? అదేమీ లేదయ్యా, నిజానికి మీరు నాకు సెలవు ఇవ్వకపోవడమే నాకు కావాలి.
రాము మాటలు విన్న చంద్రయ్య తన భార్య ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు.
అదేంటయ్యా రాము, నువ్వు సెలవు అడిగేసరికి నేను ఇవ్వను అన్నాను. దానికి లోలోపల బాధపడుతున్నావేమో అనుకుంటే నువ్వేమో నాకు మీరు లీవ్ ఇవ్వకపోవడమే మంచిది అంటున్నావు. అలాంటప్పుడు నువ్వు నన్ను సెలవులెందుకు అడుగుతున్నావు? లేదంటే ఇది పండగ సమయం కదా, నేను సెలవులు ఇస్తానా లేదా అని పరీక్షిస్తున్నావా? ఏమిటి నీ ఉద్దేశం? ఏమి చెప్పమంటారయ్యా, నిజానికి నాకే సెలవులు అవసరం లేదయ్యా. కానీ నా భార్య కోసమే ఈ సెలవులన్నీ పెట్టవలసి వస్తుంది. దీనివలనే నన్ను చాలా మంది పనిలో నుంచి తీసేశారయ్యా. చివరికి నా అదృష్టం బాగుండి మీ దగ్గర పని దొరికింది. ఇప్పుడు ఈ పని కూడా పోతే నేను చెయ్యడానికి ఏ పని ఉండదయ్యా. అవునా, ఇంతకీ ఏమైందో చెప్పవయ్యా. ఒకప్పుడు మేం కూడా ఉండేవాళ్ళమే. మాకు పొలాలు భూములు ఉండేవయ్యా. నాకు పెళ్ళయ్యాక నా భార్యకున్న అత్యాశ, చూడలేనితనం, ఇద్దరు బాగుంటే వారవలేక వాళ్ళకి గొడవ పెట్టేతనం, ఇలా వీటన్నిటి వల్ల ఉన్నవన్నీ పోగొట్టుకొని ఊరికాని ఊరికి వచ్చి పని చేయాల్సి వస్తుందయ్యా.
ఇలా తన గతంలో జరిగిన అన్ని విషయాలు చంద్రయ్యకి చంద్రయ్య భార్యకి చెబుతూ ఉంటాడు. కాంతమ్మొదిన, నువ్వెంత మంచిదానివి, ఇంత మంచిదానికి నీకెలాంటి కోడలు దొరికిందొదినా? నీ మీద ఎప్పుడు పడితే అప్పుడు చాడీలు చెబుతూనే ఉంటుంది మీ కోడలు.
అవునా రమ్య, ఇంతకీ ఏమని చెప్పింది నా కోడలు?
నువ్వు చాలా పీనాసివట, గయ్యాలి గంపవట, కాకొచ్చిన ఎంగిలి చేత్తో కూడా కొట్టవట. పెళ్లిలో వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చిన నగలు నువ్వు వేసుకొని ఊరంతా బలాదూరు తిరుగుతావట, ఇంటిలో ఏ పని చేయవట. అంతేకాదదినా, కొడుకుని కొంగు కట్టుకొని తనని చాలా బాధ పెడుతున్నావని చెబుతుంది. పాపం మీ ఆయన కూడా నీ నోరుకి భరించలేక నోరు మూసుకొని ఉంటాడని అందరికీ చెబుతుంది వదినా. ఇవన్నీ విని నా మనసు ఎంత తరుక్కుపోయిందో వదినా.
అమ్మో అమ్మో అమ్మో, ఇన్ని మాటలు అంటుందా? ఇంట్లో మాత్రం అత్తయ్య మీరంటే నాకు చాలా ఇష్టం అత్తయ్య, మా అమ్మలా చూసుకుంటున్నారు అని చెబుతుంది. బయట వాళ్ళ దగ్గర ఎన్ని చాడీలు చెబుతుంది. ఇంటికెళ్ళే నాకు ఉంటుంది దాని పని.
అంతెందుకు వదినా, మా ఊర్లో పెళ్ళుందని మీ నగలు వేసుకుంటే బాగుంటుందని వచ్చి అడిగితే, ఇవి నా నగలు, అయినా మా అత్తయ్య వేసుకొని తిరుగుతుంది, మా అత్తయ్యకి ఇవ్వడమే దండగా అనుకుంటే ఇప్పుడు నువ్వొచ్చి అడుగుతున్నావా అని నానా మాటలు అనింది వదినా.
నన్ను అంత మాట నిందా? అయినా అదెవరు చెప్పడానికి నగలు ఇవ్వద్దని? ఇదిగో ఈ నగలన్నీ నువ్వే ఉంచుకో, ఏం చేస్తుందో నేను చూస్తాను. సరే అమ్మాయి, వెళ్ళొస్తాను, ఇంట్లో చాలా పనులున్నాయి. ఏంటి ఈదిలో నా మీద చాడీలు చెప్తున్నావు?
ఎవరో చెప్పిన మాటలు నమ్మద్దత్తయ్యా.
ఏంటమ్మా రోడ్డున పడి ఇలా కొట్టుకుంటున్నారు? ఆగండమ్మా ఆగండి. ఏంటమ్మా మీరిద్దరు కొట్టుకుంటున్నారా? ఈ ఈదు మొత్తానికి అత్తాకోడల్లో మీరే ఆదర్శనమే. మీరిద్దరూ ఎప్పుడూ అత్తాకోడలు కాకుండా తల్లి కూతుర్లా ఉండేవాళ్ళు. ఏంటమ్మా ఇప్పుడు రోడ్డున పడి కొట్టుకుంటున్నారు? ఏమైంది అసలు? ఏం జరిగింది?
ఏమీ లేదయ్యా రాము, మీ ఆవిడ దగ్గర నా కోడలు లేనిపోని చాడీలన్నీ చెప్పింది. దీంతో ఊరిలో నా పరువంతా పోయింది. ఇలా ఊరిలో నా పరువంతా తీస్తుంది. అందుకే కొడుతున్నాను. ఈ రోజు నా కోడలో నేను తేలిపోవాలి. పాపం నీ భార్య నా కోసం ఎంత బాధపడిందో.
అయ్యో, మీ ఇద్దరి అనుబంధం మీద నా పాపిష్టి భార్య కళ్ళు పడిందా? అమ్మా, నా భార్య చెప్పిన మాటలు వినద్దండి. నా భార్య ఎవరైనా బాగుంటే చూడలేదు. దయచేసి మీరిద్దరూ కొట్టుకోవద్దండమ్మా. దాని బదులు నేను క్షమించమని అడుగుతున్నాను. మమ్మల్ని క్షమించండమ్మా
అంటూ రాము వాళ్ళకి నచ్చజెప్పి ఇంటికి వెళ్తాడు. అబ్బా, ఈ నగ ఎంత బాగుంది! మొన్న కాంతమ్మ కోడల్ని చూసిస్తానివ్వు అని నగ అడిగితే, అమ్మో నేనివ్వను, మా అత్త కోప్పడుతుంది అంటదా. ఇప్పుడు మొత్తానికి నా సొంతమయ్యింది.
ఒసే రమ్య, నువ్వు చేసిందేంటే? ఇద్దరు తల్లి కూతుర్లాగా ఉండే వాళ్ళని వాళ్ళ మధ్యలోకి చేరి వాళ్ళకు గొడవ పెడతావా? బంగారు పిచ్చికి వాళ్ళని విడగొడతావా? అయినా పరుల సొమ్ము పాము వంటిది. అయినా నువ్వు ఊరిలో గొడవలన్నీ ఇంటి మీదకి తీసుకువస్తే ఎన్ని ఊర్లని మారుతాము? నేను మాత్రం ఎన్ని పనులన్నీ చెయ్యగలను? నా మాట వినవే రమ్య, ఇకనైనా మారు.
హా, బాగుందయ్యా ఎవ్వారం. అమ్మ పెట్టా పెట్టదు, అడక్క తినదు అని మీరెలాగో కొనిపెట్టరు. నా తెలివితో నేను సంపాదించుకుంటే మీరొచ్చి నీతులు చెబుతున్నారేంటి? ఈ నగ చూసావా ఎంత అందంగా ఉందో?
ఇలా ఊరిలో అందరికీ తగులు పెట్టి డబ్బులు నగలు తీసుకుంటుందయ్యా. అలా ఊరిలో వాళ్ళంతా మా మీద పంచాయతీ పెట్టి మా దగ్గర ఉన్న భూములు డబ్బు అంతా జద్ది చేసుకున్నారయ్యా. అలా భూములు డబ్బులు ఇల్లు పోగొట్టుకొని ఊరుగాను ఊరికి వచ్చి పని చేసుకుంటున్నానయ్యా. అవునా రాము, మీ ఆవిడ అంత గయ్యాలిదా? అయినా రాము, మీ ఆవిడ గయ్యాలితనానికి నన్ను లీవులు అడగడానికి సంబంధం ఏముందయ్యా? ఊర్లో ఉండేటప్పుడు ఇంట్లో ఒక్కదాయే ఉండేది. అందుకే ఊర్లోకి వెళ్ళి గొడవలన్నీ ఇంటికి తెస్తుందని, ఈ ఊరికి వచ్చాక జనాలు చూస్తే అన్నా మారుతుందేమో అని పండగలు వచ్చినా ఏమన్నా జాతరలు వచ్చినా అలా బయటికి తీసుకువస్తూ ఉండేవాణ్ణయ్యా.
లేదంటే సాయంత్రం వేళలో అలా తిప్పుతూ తీసుకువచ్చేవాడినయ్యా. దీనితో దానికి బయట తిండ్లు బాగా అలవాటైపోయిందయ్యా. దానితో ఇంట్లో వంట చేయడమే మానేసిందయ్యా నా భార్య. ఇప్పుడు పండగ టైం కదా, ఊరిలో జాతరలు అవుతున్నాయి. దానికి తీసుకెళ్ళకపోతే ఇల్లు పీకి పందిరి వేస్తుంది. అలా అని తీసుకువెళ్తే నా ఒక్క నెల జీతం ఒక్క రోజులోనే అయిపిచ్చేస్తుంది. ఇలా నేను తీసుకువెళ్ళకపోతే ఊరిలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కడ గొడవలు తీసుకొని వస్తుందేమో అని భయం. అలా అని తీసుకువెళ్తే నా నెల జీతం ఒక్క రోజులోనే ఖర్చు పెట్టేస్తుందయ్యా. అలా నేను సెలవులు అడిగి అడిగి నేను పనిచేసే వాళ్ళ దగ్గర నా పనులు పోయాయ్యా. చివరి ఆఖరికి మీ దగ్గర నాకు పని దొరికింది. ఇప్పుడు ఇక్కడ కూడా పనిపోతే ఇక ఊరిలో ఎవ్వరూ నాకు పనివ్వరు. అందుకే అయ్యా, మీరు సెలవులు ఇవ్వకపోతేనే నాకు మంచిది. నా భార్యకి మీరు సెలవు ఇవ్వలేదని ఎలాగో అలాగా నచ్చ చెప్పుకుంటా. ఓహో, అసలు విషయం ఇదేనా? నువ్వు సెలవు కావాలంటే నేను ఇవ్వను అంటే నీకు కూడా అదే కావాలి అంటున్నావు. సరేలే రాము, దుకాణం తీసే టైం అయింది, రా వెళ్దాం.
ఈ విధంగా రాము తన కథని చంద్రయ్యకి, చంద్రయ్య భార్యకి చెబుతాడు.
చూశారు కదా, మా ఆవిడికి ఉన్న స్వార్థం, దురాశ వల్ల నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో. నా ఆస్తులు కూడా పోగొట్టుకోవలసి వచ్చింది. ఇలా మీలో ఉన్న దురాశ, చూడలేని తనం వల్ల మీ పక్కన ఉండే వాళ్ళు కూడా నాలాగే బాధపడాల్సి వస్తుంది. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.